Welcome to Suman T V, నేను కిరణ్. ప్రస్తుతం మనం నంద్యాల జిల్లా పాణ్యం దగ్గర ఉన్నాం. పాణ్యంలో eco Tejas E V vehicle showroom అయితే ఇక్కడ ప్రారంభించారు. ఆర్ఆర్ ఈవీ హబ్ పేరుతో ఇక్కడైతే పాణ్యం దగ్గర హైవేలో అయితే ఇక్కడ ప్రారంభించడం జరిగింది. అయితే టూ వీలర్స్ ఎలక్ట్రిక్ వెహికల్స్ అయితే ఇక్కడ ప్రారంభించడం జరిగింది. అయితే ఇక్కడ మనం మనతో మాట్లాడడానికి డీలర్ తీసుకున్న ఆ, నిర్వాహకులు అయితే వాళ్ళు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం. ఎలాంటి వెహికల్స్ ఉన్నాయి ఇక్కడ, మొత్తం మీద ఎన్ని రకాలు ఉన్నాయో మనం అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు డీలర్షిప్ తీసుకున్నారు, congratulations first of all.
Thank you sir.
అయితే ఎకో తేజస్ బైక్స్ తీసుకున్నారు. అంటే ఈ వెహికల్స్ గల ఏమన్నాయి, మొత్తం మీద ఆ, ఎన్ని రకాలు ఉన్నాయి?
సార్, మూడు రకాల వెహికల్స్ ఉన్నాయి సార్ ప్రజెంట్ అయితే. ఇప్పుడు యాక్సెల్, యాక్సెల్ ప్రో, షేరో అనే వెహికల్స్, మూడు వెహికల్స్ ఉన్నాయి ప్రజెంట్. ఇంకా డిఫరెంట్ టైప్ ఆఫ్ వెహికల్స్ ఉన్నాయి సార్. ఆటోలు ఉన్నాయి. అదే సమయ time Honda Active type, sorry పేరు చెప్పకూడదు కానీ ఆ టైప్లో ఉన్నాయి. మనకు మోటార్ సైకిల్ కానీ ఇటు ట్రాన్స్పోర్టేషన్కి కానీ వీటన్నిటికి వెహికల్స్కి మనకు అవైలబిలిటీ ఉంటాయి సార్. కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకు ప్రజెంట్ ఈ వెహికల్స్ ద్వారా రిజిస్ట్రేషన్ ఉండదు, at the same time registration చేసేది ఉండదు, డ్రైవింగ్ లైసెన్స్ ఉండదు, ఇన్సూరెన్స్ ఉండదు. ఏ ఒకసారి పర్చేజ్ చేసి మీరు ఇంటికి తీసుకువెళ్ళి మీరు ఇంటి దగ్గర ఛార్జింగ్ పెట్టుకొని డైరెక్ట్ వెళ్ళొచ్చు. మీకు ఫ్యూయల్ ఫ్యూయల్ అంటే మనం ఇప్పుడు ఎంతో కష్టంలో ఉన్నాం. ఎందుకంటే ఇండియానే ఫ్యూయల్ కన్జంప్షన్ ఎక్కువ పడుతుందని చెప్పేసి మన ఇండియన్ గవర్నమెంట్ దీని మీద ఫోకస్ చేసి ఇండియన్ గవర్నమెంట్ ఇప్పుడు ఈవీ ఎలక్ట్రికల్ వెహికల్స్ తీసుకురావాలని చెప్పి దీని మీద ఫోకస్ చేసింది. ఇండియన్ గవర్నమెంట్ కూడా దీని మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేసి ఉంది కాబట్టి మేము దీన్ని మా కంపెనీ ద్వారా మేము ఇది ఫోకస్ చేస్తున్నాం. ఎవరైనా తీసుకుంటే పొల్యూషన్ ఫ్రీ, మెయిన్ గ్రీన్ అంటే గ్రీన్.
వెహికల్ ఎంత కాస్ట్ ఉంది? కాస్ట్ స్టార్టింగ్ ప్రైస్ ఎంత?
సార్, ఇక్కడ నుండి స్టార్టింగ్ ప్రైస్ నలభై ఐదు వేల నుండి ఉంది సార్. అప్ టు ఇంకా బ్యాటరీస్ ఉన్నాయి, batteries different type of batteries ఉన్నాయి, వాటిని బట్టి చేంజెస్ అవుతుంటుంది. అప్ టు మా దగ్గర సిక్స్టీ కిలోమీటర్స్ నుండి up to one sixty kilometres వరకు ఇవి స్కూటీస్ ఉన్నాయి. అలాగే వే different type of autos autos కూడా ఉన్నాయి
పాణ్యంలో పెట్టడానికి కారణం అంటే ఇక్కడ నంద్యాల జిల్లా ఉంది, ఇక్కడ పాణ్యంలో కూడా షోరూమ్ వచ్చింది. ఎలా ఉంది ఇక్కడ మొత్తం మీద?
సార్. నంద్యాల జిల్లా, నంద్యాల అది వేరు సార్. ఇక్కడ వీళ్ళందరికీ మేము సర్వీస్ ఇవ్వాలనే ఉద్దేశంతో వీళ్ళకు దగ్గరగా మేము ఇవ్వాలని, ఇక్కడ మేము వాళ్ళందరికీ సపోర్ట్ చేయాలని చెప్పేసి ఇక్కడ పెట్టడం జరిగింది. ఎవరైనా ఇక్కడ ఈ చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళని బేతంచెర్ల కానీ, బనగానపల్లె కానీ, వీటి ఏరియాల్లో నూనె మన నంద్యాలకు కానీ వీళ్ళందరికీ మధ్యలో ఉన్న ప్లేస్ కాబట్టి, అదేవిధంగా నేషనల్ హైవే ఫార్టీ ఈడ కర్నూలు టు నంద్యాల హైవే మధ్యలో ఉంది. ఇది బస్ స్టాండ్కు దగ్గర, ఇది ఇది హార్టికల్చర్ హబ్బు, అందుకని చెప్పేసి ఇక్కడ పెట్టడం జరిగింది. సో మా ఎకో తేజస్ వాళ్ళు మాకు మధ్యతరగతి వాళ్ళకి ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ మధ్యతరగతి వాళ్ళకి తక్కువ బడ్జెట్, తక్కువ రైతులకి వీళ్ళందరికీ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇక్కడ పెట్టడం జరిగింది. సో కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు మా షోరూమ్కి వచ్చి విజిట్ చేయండి, చూసి మీకు నచ్చితే తీసుకొని వెళ్ళండి. ఎకో తేజస్ వాళ్ళ కం కంపెనీ ఎకో తేజస్ వాళ్ళది చాలా బాగుంది. ఇది పాన్ ఇండియా కంపెనీ. ఈ పాన్ ఇండియా కంపెనీలో అన్ని స్టేట్లలో సెవెన్ హండ్రెడ్ షో బ్రాంచెస్ ఉన్నాయి. సో కాబట్టి ఇది చాలా బాగుంటుంది. ఒక్కసారి కొంటే మీకు అట్లాంటి ఎటువంటి మైనర్ ప్రాబ్లమ్స్ కూడా రావు, చాలా బాగుంటుంది ఈ వెహికల్స్. కాబట్టి మీరు రండి, చూడండి.
ఎకో తేజస్ వాళ్ళు అయితే టూ వీలర్స్ వెహికల్ దాదాపు మొత్తం ఐదు రకాల టూ వీలర్స్ వెహికల్స్ అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం మీరు చూడొచ్చు, ఐదు రకాలు కూడా స్టైలిష్గా చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి మూడు రకాల వెహికల్స్ అయితే ఇక్కడ పాణ్య పాణ్యంలో అయితే అందుబాటులో ఉన్నాయి. చూస్తే వెహికల్ కూడా చాలా అంటే లేడీస్కి చాలా అద్భుతంగా వెహికల్స్ అయితే ఉంటాయి. అయితే ఛార్జ్ చేస్తే కూడా అరవై కిలోమీటర్లు ఉంటే నూట ఇరవై కిలోమీటర్ల మైలేజ్ అయితే వస్తుందని చెప్తున్నారు. అయితే ప్రస్తుతంగా మరికొందరు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఈ బైక్ ఒక ఉంటే ఎలా ఉంటుందని వాళ్ళు అడిగి చెప్పండి. ఎలక్ట్రిక్ బైకులు వాడితే ఎలా ఉంటుంది? ఇప్పుడు షోరూమ్ అయితే ఓపెన్ అయింది పాణ్యంలో, ఎలా అనిపిస్తుంది?
సార్ ముందుగా నా ఆప్తమిత్రుడైనటువంటి కటికల రవిబాబు గారికి మరియు రంగయ్య గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నెక్స్ట్ వచ్చే జనరేషన్ అంతా కూడా ఈవీఏ సార్, ఎందుకంటే రీసెర్చెస్ చెప్తున్నాయి, గవర్నమెంట్ కూడా బాగా ప్రోత్సహిస్తూ ఉన్నాయి ఇట్లా ఈవీ వెహికల్స్ కూడా, ఈవీ బైక్స్ కావచ్చు, ఆటోస్ కావచ్చు, ట్రాన్స్పోర్టేషన్ కోసం ఫోర్ వీలర్స్ కూడా త్వరలో ఆల్రెడీ వచ్చేస్తున్నాయి. ప్రతి ఒక్క మధ్యతరగతి వాళ్ళు కూడా అందుబాటులో వచ్చే విధంగా పొల్యూషన్ ఫ్రీ ప్రాజెక్టు, ఇటువంటి ఈకో ఫ్రెండ్లీ ప్రాజెక్ట్ వల్ల నెక్స్ట్ జనరేషన్కి మనం ఒక పొల్యూషన్ ఫ్రీ ప్లానెట్ని ఇవ్వబోతున్నాం నెక్స్ట్ జనరేషన్ కూడా. ఎందుకంటే ఎక్కడ చూసినా మనము ఈ ఫ్యూల్ వల్ల, కన్జంప్షన్ వల్ల పొల్యూషన్ ఎక్కువ ఉంటుంది, అందరికీ తెలుసు. దాని నుంచి మనం కొద్దిగా ఇప్పటి నుంచి మొదలు పెడితే ఒక్కొక్క అడుగు వేస్తూ ఉంటే రాబోయే జనరేషన్కి ఒక మంచి పొల్యూషన్ ఫ్రీ వరల్డ్ని, ప్లానెట్ని ఇవ్వచ్చు. ఆ దిశగా తను ముందడుగు వేసినందుకు మరొకసారి కంగ్రాచులేషన్ కటిక రవిబాబు గారు అండ్ రంగయ్య గారు. తర్వాత ఇది కూడా అందరికీ అందుబాటులో ఉన్న బడ్జెట్లో తేవడము, మంచి లొకేషన్లో హార్టికల్చర్ హబ్ పాణ్యం దగ్గర ఈ ఎకో తేజస్ ఈవీ హబ్ రావడం చాలా ఆనందదాయకం. తను ఈ యొక్క బిజినెస్లో సక్సెస్ఫుల్ కావాలని, అంచెలంచెలు ఎదిగి ఇంకా ఎక్కువ బ్రాంచెస్ పెట్టి మంచి సర్వీస్ ఇచ్చే ఇవ్వడం వల్ల, ప్రజలకు అందుబాటులో రావడం వల్ల అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
ఈరోజు ఈకో తేజ కంపెనీ తరపున మా బ్రదర్ గారైన కటికెల రవిబాబు గారు, అలాగే మా మామగారైన జక్కుల సౌందర్యరాజు గారు, మా కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు ఈ, ఈ షోరూమ్ను ఓపెన్ చేయడం జరిగింది. మరి ఈరోజు దేశవ్యాప్తంగా కూడా మన పొల్యూషన్ అనే కాన్సెప్ట్తో అది లేకుండా చేయాలని చెప్పి ప్రధానమంత్రి గారి నుంచి అయితేనేమి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అయితేనేమి, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈరోజు ఎక్కడ పడితే అక్కడ కూడా ప్రజలకు అందుబాటులో ఉండి పొల్యూషన్ను కూడా లేకుండా పొల్యూషన్ నిర్మూలించడానికే ఇది ఈ రాష్ట్ర ప్రజలను కూడా ముఖ్యమంత్రి ఎక్కువ శాతం కోరుకుంటున్నాడు. మన శుభ్రత, పరిశుభ్ర, స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఇట్లాంటి షోరూములు ప్రజలకు తక్కువ బడ్జెట్తో, తక్కువ ఖర్చుతో విడుదల చేయడం జరిగింది. ఇట్లాంటి కంపెనీలు కూడా చాలా వస్తున్నాయి. కానీ ఉన్న వాటిల్లో కూడా ఈకో తేజ కంపెనీ చాలా ఉన్నతమైన కంపెనీగా ప్రజలు పరిగణిస్తా పరిగణనలో తీసుకున్నారు. మరి ఆ ప్రజలకు ఎక్కడైతే పల్లెటూరులో వాతావరణము జిల్లాకు హెడ్ క్వార్టర్ దగ్గరలో, నంద్యాల జిల్లాకు హెడ్ క్వార్టర్ దగ్గరలో గ్రామ చుట్టుపక్కల గ్రామాలకు కూడా ఇటువంటి పొల్యూషన్ లేకు ఉండే లేకుండా ఉండేదానికి ప్రజలకు అందుబాటులో ఉండి తక్కువ ఖర్చుతో, ఎక్కువ ఖర్చు లేకుండా ఛార్జింగ్తో అరవై ఐదు కిలోమీటర్ల నుంచి నూట యాభై కిలోమీటర్ల వరకు కూడా ఈ ఈ బండ్లు తయారు చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం షోరూంలో ఈరోజు ఓపెనింగ్కు మూడు రకాల బండ్లు తేవడం, మోడల్స్ అయితే ఐదు రకాల మోడల్స్ ఉన్నాయి. మరి ప్రజలకు కూడా మధ్యతరగతి అయితేనేమి, గ్రామీణ చిన్న చిన్న వ్యాపారస్తులకైతేనేమి, స్కూల్ పిల్లలకైతేనేమి, మహిళలకైతేనేమి బాగా ఉపయోగపడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మరి మన ప్రధానమంత్రి మన చంద్రబాబు నాయుడు ఆశయాలకు దగ్గరలో ఇటువంటి కంపెనీ మళ్ళీ మన పాణ్యంలో ఏర్పాటు కావడం చాలా సంతోషకరమైన విషయం. మళ్ళీ ఈరోజు సుమన్ టీవీ వాళ్ళు వచ్చి ఈరోజు మమ్మల్ని కూడా సందర్శించినప్పుడు వాళ్ళకి మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ తేజ కంపెనీ ఇంకా విస్తృతంగా అభివృద్ధి చెంది ఇప్పుడు ఈరోజు షోరూమ్ పెట్టిన మా బ్రదర్స్, మా మామగారు అందరూ కూడా బాగా అభివృద్ధి రావాలి. మరి అభివృద్ధి వస్తారంటే ఇక్కడ ఉండే ప్రజలు కూడా దీనికి ఆకర్షితులయ్యి బాగా కంపెనీని ప్రజలలోకి తీసుకుపోవాలని కొన్ని కోరుకుంటూ మీ సుమన్ టీవీ వాళ్లకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తుంది.
నంద్యాల జిల్లా పాణ్యంలో ఎవరు కూడా ఎలక్ట్రానిక్ వెహికల్ షోరూమ్ అయితే పెట్టలేదు. మొట్టమొదటిసారిగా ఎకో తేజస్ షోరూమ్ అయితే ఇక్కడ ప్రారంభించడం జరిగింది. తక్కువ ధరకే వెహికల్ అయితే ఇక్కడ అందుబాటులో ఉందని చెప్పేసి అయితే నిర్వాహకులు అయితే తెలుపుతున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ నాబాబుతో కిరణ్, సుమన్ టీవీ, పాణ్యం, నంద్యాల జిల్లా.